Blue and white combination.
ప్రతి ఒక్కదానికి నేను వావ్ వావ్ అంటున్నాను అనుకుంటున్నారేమో అండి మన వ్యూయర్స్. కాదండి, ఇలా డైరెక్ట్గా చూస్తే మీరు కూడా అదే అంటారు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
Wow అంటారు, మీరే అంటారు.
యా, మీరే వావ్ అంటారు, అంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి కలెక్షన్స్.
చూడండి, ఇది కూడా మిడ్డీ స్టైల్.
వావ్, okay, wow, pretty frock అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
దీంట్లో మనకి సిక్స్ ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే,
సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్తో వస్తుంది. దీంట్లో మనకి
సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు వస్తుందా? వావ్, సేమ్ ప్యాటర్న్లో అవైలబుల్గా ఉంటుంది.
సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ అండి. దా సేమ్ ప్యాటర్న్లో ఇంకో మోడల్ అండి, వైట్ కాంబినేషన్తో వస్తుంది with Fruits.
సూపర్గా ఉందండి, super. Fruits, yeah, sleeve.
ఒక్కొక్కటి మీకు ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి.
ఓకే, ఇది వచ్చేసి crush fabric.
Crush fabric,
Okay, midi super అండి, white base super అండి.
midi style with frock, printed frock వస్తుంది
ఇప్పుడు క్రిస్మస్ కూడా ఉంది కాబట్టి కిడ్స్కి చాలా ఎక్స్టెంట్గా ఉంటుంది. వావ్,
మీకు. టోటల్ త్రూ అవుట్ డ్రెస్ మొత్తం మీకు వస్తుంది.
ఓకే అండి. ఇప్పుడు మేము చూపిస్తున్న ప్రతి ప్యాటర్న్లో కూడా six months to six years వరకు అవైలబుల్గా ఉంటాయి.
పార్టీ వేర్ అంటే ఎగ్జాక్ట్ పార్టీ వేర్లా ఉంటుంది.
మంచి కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా హై బిస్కస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఓకే అండి, ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు. సూపర్ అండి. దీన్ని నెక్ ప్యాటర్న్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది అండ్ స్లీవ్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
పఫీ హ్యాండ్ పఫ్ హ్యాండ్స్ వచ్చాయి మీకు.
Okay, super
Okay,
super colour combination. Welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. మీరు ఆల్రెడీ హైలైట్స్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజు అయితే నేను anand dresses Besant రోడ్కి అయితే వచ్చేసానండి. అడ్రస్ ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను, చూసేసేయండి. అడ్రస్ వచ్చేసి మన విజయవాడ Besent road, L I C building ఆపోజిట్లోనే ఉంటుందండి anand dresses. వీళ్ళ దగ్గర వచ్చేసి కంప్లీట్గా readymade section and ladies wear అయితే ఎస్పెషల్లీ ఉంటాయండి. అన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూపిపోతున్నాను. వెస్ట్రన్ వేర్ నుంచి ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బడ్జెట్ రేంజ్లోనే ఉంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేను మీకోసం స్పెషల్గా కిడ్స్ వేర్ కలెక్షన్ చూపిపోతున్నాను. వీళ్ళ దగ్గర వచ్చేసి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేసేయండి. ప్రతి కలెక్షన్ కూడా ఆసమ్గా ఉన్నాయి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. హలో అండి,
hi, welcome welcome back to Anand dresses, Besent Road, Vijayawada.
Thank you. ఈరోజు మా వ్యూయర్స్ కోసం కిడ్స్ వేర్ కలెక్షన్ చూపిస్తానన్నారు. ఏమేం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈరోజు మన వ్యూయర్స్ కోసం kids wear from six months నుంచి తీసుకొచ్చాను టెన్ ఇయర్స్ వరకు.
Okay, వావ్,
మనకి వెస్ట్రన్ వేర్లో సిక్స్ సిక్స్ హండ్రెడ్ నుంచి అన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను.
ఓకే. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి?
స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనం సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసాం వెస్ట్రన్ మోడల్స్లో, with knicker models along with palazzo styles
ఓకే ఓకే అండి. yeah, అన్నీ ఇంకా అన్నీ ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఒకసారి చూసేద్దామా మోడల్స్ అన్నీ?
Yeah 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 I'm waiting for. Okay,
Starting pink colour చూడండి, పింక్ కలర్తో మీకు వచ్చింది.
wow, beautiful అండి. ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా మీరు ఒకసారి ఇలా టచ్ చేసి చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది.
యా యా,
పిల్లలకి అయితే అసలు ఇచ్చింగ్ అలాంటివి ఏవి ఉండవు, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు పిల్లలు.
ఓకే ఓకే,
చూడండి, నెక్స్ట్ మోడల్ చూస్తున్నాను. ఇదిగోండి, మిడీ స్టైల్ మనకి
super అండి.
న్యూ బోర్న్ నుంచే వచ్చేస్తాయి ఇది వచ్చేసి కదండి.
చిన్నగా న్యూ బోర్న్ నుంచి up to six months నుంచి మనం వాడేయచ్చు.
yeah ఓకే,
ఇది మనకి సిసింద్రి స్టైల్లో వస్తుంది చూడండి, డంగిరి స్టైల్.
డంగ్రీ సూపర్. గర్ల్స్ కోసమేనా సార్, బాయ్స్ కూడా ఉన్నాయా?
ఉన్నాయి. ఫస్ట్ గర్ల్స్ చూపించేస్తాను, తర్వాత బాయ్స్ చూపిస్తాను.
ఓకే అండి.
ఒక్కొక్కటి మీకు ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి.
ఓకే, ఇది వచ్చేసి crush fabric.
Crush fabric,
Okay, midi Super అండి.
midi style.
రేంజ్ అండి?
ఇప్పుడు మీకు చూపించినవన్నీ సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కదా సార్?
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది throughout A P and Telangana.
Okay, ఎక్కడైనా సరే షిప్పింగ్ ఉంది.
ఎక్కడైనా షిప్పింగ్ చేస్తాము.
ఓకే
ఈవెన్ వన్ ఐటమ్ అయినా పర్వాలేదు, షిప్పింగ్ చేస్తాం.
ఓకే
పదండి ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
ఓకే అండి.
ఇదిగోండి నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఫ్రాక్ స్టైల్.
వావ్,
మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది చూడండి, చాలా హెవీగా ఉంటుంది.
ఓకే, హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
మీకు ఇది అటాచ్మెంట్, లైనింగ్ కూడా ఉంటుంది.
ఇది అటాచ్ మిడి వస్తుంది కదండి? సూపర్. ఓకే,
మీకు లెగ్గిన్ కూడా వస్తుంది కలర్ కాంబినేషన్తో.
wow, beautiful. Okay
next మనం జూట్ ఫ్యాబ్రిక్తో చూపిస్తున్నాను చూడండి.
ఓకే, జ్యూట్ ఫ్యాబ్రిక్లో ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఎంత బాగుందంటే స్లీవ్స్ చాలా స్పెషల్గా ఉన్నాయి.
స్లీవ్స్ మీకు Butta టైప్లో వస్తున్నాయి.
Yeah, super. And midi.
Next చూడండి, నెక్స్ట్ మోడల్ చాలా యూనిక్గా సింపుల్గా పాప్కార్న్ ఫ్యాబ్రిక్తో వస్తుంది చూడండి, విత్ స్లీవ్లెస్ వస్తుంది.
Yeah, పాప్కార్న్ ఫ్యాబ్రిక్తో టీ షర్ట్ వస్తుంది. సూపర్ అండి, చాలా చాలా బాగుంది.
Next jeans model,
Okay
మీకు టాప్ విత్ హాఫ్ హ్యాండ్స్ వస్తుంది, along with pant black jeans.
okay, jeans pant, black jeans, super pair అండి, సూపర్.
నెక్స్ట్ మనం కోట్ స్టైల్ చూపిస్తున్నాను, షార్ట్ జీన్స్ విత్
వా, చూస్తున్న ప్రతి ఒక్కటి నచ్చేస్తుందండి, అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
చూడండి మీకు లోపల ఇన్నర్ కూడా మీకు చాలా బాగుంటుంది.
యా, టూ పీస్ వస్తుంది, ఇన్నర్ కూడా స్మోకింగ్ వస్తుంది. ఓకే, పైన కోట్ వచ్చేసి మంచి వైట్ కలర్లో కాటన్ కోట్ అండి.
కాటన్ కాదు మేడం, ఇది
కాటన్ కాదా? కానీ అలాగే ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
పేపర్ క్లాత్తో వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
సూపర్. Yeah, okay
ఇవి మనకు వచ్చేసి ఎగ్జాక్ట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
okay, wow, pretty frock అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
దీంట్లో మనకి సిక్స్ ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే,
సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్తో వస్తుంది. దీంట్లో మనకి
సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు వస్తుందా? వావ్, సేమ్ ప్యాటర్న్లో అవైలబుల్గా ఉంటుంది.
సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ అండి. దా సేమ్ ప్యాటర్న్లో ఇంకో మోడల్ అండి, వైట్ కాంబినేషన్తో వస్తుంది with Fruits.
సూపర్గా ఉందండి, super. Fruits, yeah, sleeves కూడా చాలా చాలా స్పెషల్గా ఉన్నాయి.
పిల్లలు
అసలు వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సూపర్ అండి, సూపర్.
చాలా సూపర్గా ఉంటుంది పిల్లలకి. Next one more model, crush fabric with
Okay, crush fabric మంచి brown colour షర్ట్కి cream colour jeans pant, extraordinary collection అండి, చాలా బాగుంది.
cream colour jeans. ఇగో నెక్స్ట్ మోడల్ చూపిద్దాం,
వావ్, ప్రతి ఒక్కదానికి నేను వావ్ వావ్ అంటున్నాను అనుకుంటున్నారేమో అండి మన వ్యూయర్స్.
బ్లూ అండ్ వైట్ combination.
కాదండి, ఇలా డైరెక్ట్గా చూస్తే మీరు కూడా అదే అంటారు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
Wow అంటారు, మీరే అంటారు
యా, మీరే వావ్ అంటారు, అంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి కలెక్షన్స్.
చూడండి.
వావ్.
ఇది కూడా మిడ్డీ స్టైల్,
ఓకే, కలర్స్ కూడా చూస్తున్నారు కదా, అంతా అన్ని కలర్స్ కూడా చాలా ఎక్స్ట్రా.
అన్నీ యూనిక్గా ఉంటాయి మీకు.
యా యా ఓకే అండి.
ఒక మోడల్ మళ్ళీ ఇంకో మోడల్కి అసలు సిమిలర్ ఉండదు అసలు.
యా,
నెక్స్ట్ చూడండి,
వావ్ వావ్, Okay, over coat over coat open అవుతుందా సార్ అది?
Coat model with along with leg legging వస్తుంది. ఓపెన్ అవుతుంది మీకు, స్లీవ్లెస్ వస్తుంది.
ఓకే, డిటాచబుల్. ఓకే, అటాచ్ ఏం కాదండి, డిటాచబుల్ వస్తుంది.
Detachable model, back కూడా సేమ్ యాస్టీజ్ వస్తుంది.
Super, wow. Okay,
next మనకు వచ్చేసి white with frock,
white base, super అండి.
ప్రింటెడ్ ఫ్రాక్ వస్తుంది
ఇప్పుడు క్రిస్మస్ కూడా ఉంది కాబట్టి కిడ్స్కి చాలా ఎక్స్టెండ్గా ఉంటుంది. వావ్.
మీకు. టోటల్ త్రూ అవుట్ డ్రెస్ మొత్తం మీకు వస్తుంది.
ఓకే అండి, ఇప్పుడు మేము చూపిస్తున్న ప్రతి ప్యాటర్న్లో కూడా six months to six years వరకు అవైలబుల్గా ఉంటాయి. ఓకే అండి, కాస్ట్ అయితే వేరియేషన్ ఉంటుంది కదండి.
కాస్ట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది, model to model age బట్టి కొంచెం వేరియేషన్ ఉంటుంది.
okay ఓకే అండి,
బట్ మన వ్యూవర్స్ వస్తే పక్కా తగ్గించేస్తాను.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు కిడ్స్లో?
చూడండి నెక్స్ట్ కిడ్స్లో మీకు మిడి స్టైల్లో తీసుకొచ్చాను మళ్ళీ.
ఓ
చూడండి చాలా క్యూట్గా ఉంటుంది పిల్లలకి.
సూపర్ అండి. ఓకే, ఇది కూడా okay, detachable.
స్లీవ్లెస్ వస్తుంది, ఇన్నర్ వస్తుంది, Detachable with Half hands వస్తుంది, అలాంగ్ విత్ ఇదిగోండి మిడ్డీ.
Okay ఓకే ఓకే అండి, కలర్ కూడా మంచి English colour. Yes,
ఇది మనకి ప్రైస్ వచ్చేసి A Eight fifty పడుతుంది ma'am.
okay, I'm waiting. Eight fifty rupees only. Okay, ఇందులో కూడా సైజెస్ ఉంటాయా sir?
Same sizes ma'am, six years to six months to six years.
Six months to six years. Okay
Same ఇది కూడా లెగ్గిన్స్ మోడల్,
ఓకే
పైన మీకు పోస్టర్ వస్తుంది, coat.
okay అండి, Over coat super అండి.
Okay, along with legging వస్తుంది. కింద ఫ్లోరల్ డిజైన్ చూసారు కదా, చాలా సో ప్రీమియంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
యా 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 చాలా చాలా బాగుంది. యా, మంచి ప్రీమియంగా ఉంది. యా ఓకే, విత్ లైనింగ్ వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాస్టీజ్ వస్తుంది. యా
ఓకే
చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి crush model along with white legging వస్తుంది.
okay, సూపర్.
మీకు హ్యాండ్స్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే అండి, బటర్ఫ్లై sleeves వస్తాయి.
Okay,
సూపర్. ఇవన్నీ కూడా మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్స్ కాబట్టి పిల్లలకి చాలా చాలా కంఫర్ట్ ఉంటాయి కదండి.
along with yes ma'am.
Okay,
ఇవి మనకు వచ్చేసి నైన్ ఫిఫ్టీ రేంజ్లో వస్తున్నాయి.
వావ్. ఓకే, చక్కగా త్రీ ఫోర్ లేయర్స్ వచ్చాయి.
మీకు అన్నిటికీ మీకు లెగ్గిన్ లెగ్గిన్ వస్తుంటుంది.
సూపర్ అండి. Okay, with half colour. And next
Next crush with
crush ఫ్యాబ్రిక్తో మంచి jeans bottom.
jeans pant వస్తుంది.
ఓకే, ఇప్పుడు మేము చూపిస్తున్న ప్యాటర్న్స్లో కూడా మనకైతే six months to six years వరకు ఫ్యాబ్రిక్స్ అండ్ క్వాలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది సేమ్ క్వాలిటీలో.
నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మోడల్ తీసుకొచ్చాను with floral design, over coat.
Okay okay,
అన్నిటికీ మీకు ఓవర్ కోట్ అనేది కొంచెం కామన్గా వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అంతా మనకి ఓవర్ కోట్ అనేది లేటెస్ట్ ట్రెండ్ కదా.
ఇప్పుడు అదే ట్రెండ్ కాబట్టి. యా, ఓవర్ కోట్ ఒక డ్రెస్ మీద నాలుగు ఓవర్ కోట్స్ ఉన్న సెట్ చేసుకోవచ్చు.
సెట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
యా
రెగ్యులర్గా ఒకటే కోట్ వేసుకునేది కన్నా నాలుగైదు కోట్ మారుస్తుంటే చాలా బాగుంటుంది మీకు.
యా యా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. యా, డ్రెస్ లుక్కే మారిపోతుంది. ఓకే
ఇది చూడండి, ఈ క్లాత్ ఇంకా బాగుంటుంది,
ఓకే అండి,
ఫుల్ హ్యాండ్స్తో వస్తుంది మీకు.
ఫుల్ హ్యాండ్స్ అన్నీ లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అండి, అసలు ఎవ్వరు మిస్ అవ్వకండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కిడ్స్ వేర్ కలెక్షన్స్ అయితే ఆనంద్ డ్రెస్సెస్లో.
అడ్రస్ కూడా చాలా ఈజీగా తెలుస్తుందండి. ఒకసారి అడ్రస్ చెప్పండి సార్.
మనం Besent road L I C building ఆపోజిట్లోనే ఉంటుంది మన స్టోర్.
ఓకే
తప్పకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి విజిట్ చేయండి. ఇంకా మోడల్స్ మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
ఓకే ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా విజిట్ చేయాల్సిందే అని ఆర్డర్ చేయండి సార్. అప్పుడు డైరెక్ట్గా విజిట్ చేసి ఒకసారి స్టోర్ అంతా చూస్తారు.
ఫెస్టివల్ షాపింగ్ ఇక్కడే చేస్తారు మీ పిల్లలకి కంపల్సరీగా చేస్తారు.
యా యా
ఒక్కసారి వస్తే మీరు కొనకుండా వెళ్ళరు అసలు.
వెళ్ళరు, అంత బాగుంటాయి అన్నమాట. ఓకే ఓకే
ప్రీమియం మోడల్స్తో తీసుకొస్తున్నాం విత్ కస్టమర్ బడ్జెట్తోని బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు మోడల్స్ అన్నీ మీకు అందించే పూచి మాది.
బడ్జెట్ రేంజ్లో. Okay okay yeah sir, next.
చేద్దామండి. Next legging style with green colour కాంబినేషన్తో వచ్చింది.
ఓకే సూపర్ అండి, లైట్ కాంబినేషన్ చాలా బాగుంది.
Light combination along with legging.
Yeah okay
Next sharara model తీసుకొచ్చాను.
wow,
ఇది చూసారనుకోండి, ఫుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్తో షరారా స్టైల్.
జార్జెట్ ఫ్యాబ్రిక్లో. ఓకే
పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ మోడల్ని.
ఓకే అండి, కంప్లీట్ షరారా వస్తుంది.
కంప్లీట్ షరారా చూడండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే ఫుల్ స్లీవ్స్ వస్తాయి.
ఫుల్ స్లీవ్స్ వస్తాయి మీకు.
సూపర్ ఉందండి. ఓకే సార్, అండ్ ఈ డ్రెస్ కాస్ట్?
ఈ కాస్ట్ మనకు వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఓకే అండ్ ఇందులో సైజెస్ ఉన్నాయా సార్?
ఉన్నాయి మ్యామ్.
ఓకే అండి.
త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే సేమ్ ప్యాటర్న్లో three years to seven years వరకు.
Same same pattern same డిజైన్తో వస్తుంది.
ఓకే ఓకే అండి.
క్యాటలాగ్ పీసెస్ ఇవన్నీ.
ఓకే అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సూపర్ అండి.
చిన్న పిల్లలకి సూపర్ ఉంటుంది ఇది. T shirt full with full hands and cargo jeans
Okay complete Hakoba ప్యాటర్న్లో అయితే వస్తుంది. షర్ట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Cargo jeans super.
cargo jeans. Next with denim కోట్తో వస్తుంది, డెనిమ్ jeans.
Okay wow,
ఇవి కూడా మనకి కాస్ట్ వెయ్యి రూపాయలు పడుతుంది, thousand rupees.
thousand rupees only. Okay అండి. ఇప్పుడు మేము చూపిస్తున్న సైజ్ ఏమొస్తుంది సార్ ఇది?
ఇది మనకి two years size madam.
Okay
మనకి టూ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుంది ఈ మోడల్.
నెక్స్ట్ టైం ప్యాటర్న్ చూపిపోతున్నారు.
నెక్స్ట్ మనం పార్టీ వేర్ ఫ్రాక్స్ తీసుకొచ్చాను మన వ్యూయర్స్కి.
ఓకే ఓకే
రండి ఇప్పుడు చూపి చూపించేస్తాను.
యా
చూడండి, క్రష్ ఫ్యాబ్రిక్లో మీకు printed cloth with sequence వచ్చింది.
complete floral. ఓకే
కంప్లీట్ మీకు నెక్ వర్క్, నెక్ ప్యాటర్న్ కూడా చూడండి, చాలా ప్రీమియం ప్రీమియంగా ఉంటుంది.
super super అండి.
పార్టీ వేర్ అంటే ఎగ్జాక్ట్ పార్టీ వేర్లా ఉంటుంది.
మంచి కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా హై బిస్కస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఓకే అండి.
మనకి స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రాక్స్లో.
ఓకే అండ్ ఇందులో సైజెస్ సార్?
సైజెస్ మనకి త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
ఓకే త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు. సూపర్ అండి. దీన్ని నెక్ ప్యాటర్న్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది అండ్ స్లీవ్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
పఫీ హ్యాండ్ పఫ్ హ్యాండ్స్ వచ్చాయి మీకు.
Okay super super colour combination.
Okay, next చూడండి, డార్క్ కాంబినేషన్తో మీకు రాణి colour.
Two colour shades. Okay అండి.
కింద మొత్తం మీకు ప్రింటెడ్ క్లాత్తో వచ్చింది.
వావ్
పైన కూడా డిజైన్ కానీ చూడండి ఒక్కసారి.
సూపర్ ఉందండి. మొత్తం కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, చాలా బాగుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి complete sequence work వస్తుంది.
నెక్స్ట్ sequence work వస్తుంది మీకు,
Yeah, light with dark colour and sleeves దగ్గర కూడా వర్క్ అయితే వస్తుంది, బుట్ట స్లీవ్స్.
వర్క్ అయితే వస్తుంది.
ఓకే అండి.
నెక్స్ట్ మనకు వచ్చేసి
ఓకే, మంచి traditional colour combination.
traditional Collection.
Okay,
పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు కలర్ కాంబినేషన్కి అయితే.
yeah, ఓకే అండి. మంచి Lux green with yellow colour combination, super అండి.
Next pink colour, ఇది చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది మనకైతే.
okay, first మనం చూసిన ఫ్రాక్ లాంటి. యా, ఓకే. అండ్ ఇందులో ఏమేమి సైజెస్ ఉంటాయి సార్ మనకి?
ఇందులో మనకి సెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉంటుంది.
ఓకే, సూపర్ అండి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి.
స్టార్టింగ్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి అవైలబుల్గా ఉంటుంది.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కదా sir?
Yes ma'am, online facility ఉంది.
ఓకే, కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి.
ఎస్ మ్యామ్, కొరియర్ ఛార్జెస్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే అండి. ఓకే
నెక్స్ట్ ఈ ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా బాగుంటుంది, ప్రీమియంగా ఉంటుంది, క్రష్ ఫ్యాబ్రిక్.
ఓకే, క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యా, complete floral.
మీరు పట్టుకున్నా కూడా చాలా స్మూత్గా వస్తుంది మీకు ఫినిషింగ్ కూడా.
ఓకే, సూపర్ ఉందండి, సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో సైజెస్ గురించి ఒకసారి చెప్పేసేయండి సార్.
సైజెస్ మనకి త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ దాకా ఒక మోడల్స్ ఉంటాయి.
ఓకే
ఎయిట్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఇంకో మోడల్స్లో ఉన్నాయి.
ఓకే,
కంపల్సరీ మీరు వచ్చి విజిట్ చేయండి, ఇంకా మోడల్స్ చూపించగలం.
yeah, ఓకే అండి.
వీడియోలో అన్నీ చూపించడం కొంచెం కష్టం కదా.
ఓకే అండి, నెక్స్ట్.
నెక్స్ట్ మనం అబ్బాయిలు చూద్దాం, బాయ్స్ వేర్.
ఓకే
బాయ్స్ వేర్లో kidswear మనకి కోట్ మోడల్లో తీసుకొచ్చాను.
ఓకే,
విత్ మనకి తక్కువ బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీ ఉండేటట్టు తీసుకొచ్చాను.
వావ్,
మనకి one year to five years వరకు వస్తుంది. ఇది వన్ వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు.
one year నుంచి ఫైవ్ ఇయర్స్. ఓకే అండి,
ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నాను.
Seven fifty rupees only. Single dress కూడా కొరియర్ చేస్తారండి. నచ్చితే చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయండి.
యా, ఫోర్ పీస్ వస్తుందా సార్ ఇది?
ఇదిగోండి ప్యాంట్ కూడా మీకు ప్యాంట్. యా మ్యామ్, బౌ ఒకటి, coat, shirt, Pant.
బౌ ఉంది, coat, shirt and pant. Okay అండి,
దీంట్లో మనకి ఇంకో మోడల్ వస్తుంది.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సేమ్ అందులోనే మనకైతే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి.
సింగిల్ కలర్ మ్యామ్, అన్ని చూపించిన కలరే వస్తుంది.
ఓకే అండి. ఓకే
ఇది కూడా సేమ్ మోడల్లో
ఓకే, వా, బ్యూటీ.
మీకు డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి వాటికి వీటికి.
ఓకే అండి, ఇది కూడా ఫోర్ పీస్ వస్తుంది.
ఇది కూడా ఫోర్ పీస్ వస్తుంది మనకి.
ఓకే అండి.
చూపిస్తానండి.
ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా మంచి పార్టీ వేర్లోనే చూపిస్తున్నాము. ఇవైతే ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
ఇది one to five madam, five year.
One year to five years వరకు. ఓకే అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మనకి
కోట్ చాలా స్పెషల్గా ఉంది దీనికి.
కోట్ చాలా స్పెషల్గా ఉంటుంది.
Yeah yeah,
దానికి తోడు pant with
okay, triple R belt.
triple R belt.
Okay, చాలా బాగుంది.
కావాలంటే ఉంచుకోవచ్చు, లేదా తీసేయచ్చు.
కావాలంటే ఉంచవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఓకే,
మనకి వచ్చేసి ఇది మనకి one year to three years వరకు వస్తుంది మ్యామ్.
వా, బ్యూటిఫుల్ అండి.
క్లాసిక్ కలర్ వస్తుంది మీకు.
ఓకే, మంచి sky blue with white combination, సూపర్.
ప్యాంట్ కూడా మీకు white కాంబినేషన్తో వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, పింక్ కాంబినేషన్తో వస్తుంది.
ఓకే ఓకే అండి, పేస్టల్ కలర్, సూపర్.
ఇది మన టూ ఇయర్స్ వరకు వస్తుంది మ్యామ్.
ఓకే అండి.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ పడుతుంది.
నైన్ హండ్రెడ్ పడుతుంది.
నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే
ట్రెడిషనల్ వేర్లో చూపిస్తాను.
ఓకే.
ట్రెడిషనల్ వేర్ చాలా బాగుంటుంది మనకి, ప్రీమియంగా విత్ మీకు Elephant design ఎలిగెంట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది మీకు.
వావ్, సూపర్ అండి. మంచి designer pieces. Yeah, wow,
మీకు కోట్ కూడా తీసేయచ్చు, detachable.
okay, detachable, Super అండి. Super traditional colour. Okay,
మీకు లోవర్ వచ్చేసరికి కూడా మీకు కూర వైట్ వస్తుంది.
kora white, సూపర్. ఇది సైజెస్?
దీంట్లో మనకి సైజెస్ మనకి three to six years ma'am, three six years వరకు ఉన్నాయి.
Okay, three years నుంచి సిక్స్ ఇయర్స్ వరకు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి thousand rupees అండి.
Thousand rupees ma'am, triple nine మాత్రమే.
ఓకే,
దీంట్లో మనకి కలర్స్ ఇవి గ్రీన్, మెరూన్, blue,
వావ్, మంచి డార్క్ కలర్, సూపర్ అండి. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నా కూడా చాలా బాగుంటాయి. Wow, extraordinary.
green, maroon, blue and yellow, four colours వచ్చాయి మనకి.
Yeah, and yellow. ఓకే
నెక్స్ట్ కాంబో ప్యాక్ తీసు కాంబో ప్యాక్ మనకి zero to one year
ఓకే అండి. okay అండి, న్యూ బోర్న్ నుంచి వన్ ఇయర్ వరకు.
new born నుంచి
సూపర్ అండి. ప్లెయిన్ జుబ్బా వస్తుంది.
ప్లెయిన్ జుబ్బా విత్ పంచ కూడా వస్తుంది.
ఓ వావ్, ఓకే అండి. Dhoti pant,
Dhoti style, చిన్నగా చిన్న కృష్ణుడిలా ఉంటుంది.
yes, okay, చాలా ప్రిటీగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి వచ్చేసి షూస్.
షూ కూడా వస్తుంది, పరల్ సెట్ కూడా వస్తుంది మనకి.
ఓకే, and pearl set, super అండి. వేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలా క్యూట్గా ఉంటారు మ్యామ్ ఎవరైనా.
యా యా ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మనకి.
దీంట్లో మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి.
ఓకే, అండ్ ఈ డ్రెస్సెస్ కాస్ట్ అండి
ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుంది ma'am,
six hundred రూపీస్కి కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది.
complete set ma'am.
Okay అండి. Wow,
Violet and orange అన్ని క్లాసిక్ కలర్స్.
super అండి. ఫైవ్ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సూపర్ అండి.
మరిన్ని మోడల్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.
యా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.
ఫ్యామిలీకి
Yeah sir, thank you.
thank you.